అడ్వకేట్ జేఏసీ ఖమ్మం. ఈ రోజు లంబాడ ఐక్య వేదిక ద్వారా ఖమ్మంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా కార్యాచరణ ప్రకటిస్తూ ఈ రోజు విద్య, ఉద్యోగ, రాజకీయ నాయకులతో ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ నెల 9వ తారీఖున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో నివేదిక ఇవ్వడం జరిగే సందర్భంలో ముందస్తుగా మేమంతా ఈ జాతిని జాగృతం చేయడం కోసం ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మాకు వచ్చేటువంటి అంబేద్కర్ ఏదైతే రాసిన రాజ్యాంగం ప్రకారం మాకు అనుభవించిన ఫలాలకి మాకు అందాలి, అవి ప్రొటెక్ట్ చేయాలి, మాకు రక్షణ కల్పించాలని కోరుతూ ఈ రోజు మేము ఈ యాత్ర చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, మీరు దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఫుల్ స్టాప్ పెట్టని వేళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండం అయ్యే పరిస్థితి ఉంది. అన్ని తండాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని రంగాల్లో నిప్పులు ఎగురుతుంది. మీరు దీనికి మా ఎమ్మెల్యే గారిని మొన్న టైం ఇచ్చి మీరు ఒక చర్చ చేసిండ్రు. ఆ చర్చ ప్రజల్లో ఇంకా చేరలేదు. అది ఏమైతే చేరుతుందో దాని ద్వారా మా యాక్షన్ ఉంటుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే, భద్రాచలం ఎమ్మెల్యే అయినటువంటి తెల్లం వెంకట్రావు వేసినటువంటి, సుప్రీంకోర్టులో వేసిన లంబాడీలను తీసేయాలనేటటువంటి పిటిషన్ ఏదైతే ఉందో, అది రేపు 9వ తారీఖు నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు కోరింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం లంబాడీ అనుకూలంగా నివేదికని ఇవ్వనట్లయితే ఇవాళ నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాష్ట్రంలో 40 లక్షల పాపులేషన్ ఉన్నటువంటి సింగిల్ డిజిట్ కలిగినటువంటి లంబాడా జాతి నష్టపోయేటటువంటి విధానం ఉంటుంది. అసలు ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడబలుపుకొని లంబాడీలకు ఉపయోగపడేటటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పని ఇవాళ ఖమ్మంలో కార్యక్రమం చేయడం జరిగింది. మిత్రులారా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో భాగస్వామ్యమైనటువంటి టీఆర్ఎస్‌గా గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి తెల్లం వెంకట్రావు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు లేదా వాళ్ళ పీసీసీ ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలే. వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారా? ఒక పక్క ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ అంటే లంబాడీలు, లంబాడీలు అంటే కాంగ్రెస్ అని చెప్పని చెప్తా ఉంటాడు. నిజమేనని చెప్పని మేము నమ్ముతా ఉన్నాం. కానీ ఇవాళ లంబాడీలకు వ్యతిరేకంగా నివేదిక పంపేటటువంటి పరిస్థితి అనుకుంటే ఈ రాష్ట్రం మరో ఉద్యమానికి తెరదీయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పని తెలియజేస్తూ, రేపటి నుంచి జరిగేటటువంటి దశల వారీ కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు జరుగుతామంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నివేదిక మీద లంబాడీల భవితవ్యం ఆధారపడి ఉన్నది. కాబట్టి పాలకులు ఆలోచన చేయాలని చెప్పని, అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి తెగల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై సేవాలాల్.
నా పేరు బుక్యా శోభన్ నాయక్, Telangana Gor Banjara Employees Federation State President, All India Banjara Development Council రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజున జెడ్పీ సెంటర్లో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఏదైతే గోర్ బంజారాలని, లంబాడీలని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పి సుప్రీంకోర్టులో కొంతమంది కేసు వేయటం, దానికి సంబంధించి ఆ కేసు వివరాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి సుప్రీంకోర్టు అడగటం, ఆ అడిగే సందర్భంలో మేము ఏదైతే గత స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి, స్వాతంత్రం రాకపూర్వం నుండి మేము ఎస్టీ స్టేటస్ని కలిగి ఉన్నాము. లంబాడీ జాతి ఆ నైజాం నవాబ్ పీరియడ్లోనే ఎస్టీగా కొనసాగింది. దానికి ఉదాహరణగా బంజారా దర్వాజా అని చెప్పేసి గోల్కొండ కిలాలోనే ఒక దర్వాజా, బంజారా హిల్స్ అని చెప్పేసి హైదరాబాద్ నడిబొడ్డునే ఒక ప్రాంతాన్ని కలిగి ఉన్నటువంటి జాతి మా జాతి. అలాంటి జాతిని ఈ రోజు మీరు ఎక్కడి నుండో వచ్చారని చెప్పేసి మా ఆత్మగౌరవాన్ని కించపరిచేలాగా కొంతమంది మాట్లాడటం వల్ల మా యావత్తు గోర్ బంజారా లంబాడీ జాతి కదిలి వచ్చి ఈ రోజున ఖమ్మం జిల్లా నడిబొడ్డున అంబేద్కర్ సాక్షిగా మా యొక్క హక్కుల్ని, మా జనాభా ప్రాతిపదికన మాకు రావాల్సినటువంటి సౌకర్యాల్ని, రిజర్వేషన్ని, పదవుల్ని తీసుకోవడం కోసము ఈ రోజు ఇక్కడ మేము ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళడం కోసము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే భారత రాజ్యాంగంలో ద్వారా ఎస్టీ స్టేటస్లో చేర్చబడి ఉన్నామో అమెండ్మెంట్ ద్వారా, ఆ విషయాల్ని సుప్రీంకోర్టుకు తెలియజేసి యథార్థ స్థితి కొనసాగేలాగా చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను. జై భారత్, జై గోర్ బంజారా, జై సేవాలాల్. Thank you.